Hi friends, welcome back to all in one VenkyVlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి జియో ఎయిర్‌ఫైబర్ ఉన్న వాళ్ళందరూ ఆడియో కాల్, వీడియో కాల్ ఎలా చేసుకోవాలనో ఇది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తున్నా చేసుకోవాలనో టీవీల నుండి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా, అది ఎలా చేసుకోవాలనో చెప్తాను, అది కూడా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఇలాంటి వెబ్ కేమ్ కావాలి. ఇది వెబ్ కేమ్. ఇది వచ్చేసి నేను ఫ్రంట్ టెక్ నుంచి తీసుకున్నాను, అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. అది ఇది కావాలన్న అనుకున్న లింక్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో. ఇది వచ్చేసి వాయిస్ మైక్ విత్ మైక్తో కావాలి మనకు. ఇది ఇది అరౌండ్ ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లోపు ఉంటుంది. ఇది Jio setup box. Jio setup బాక్స్లో U S B port. Okay, Jio setup box ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి ఇగో ఇక్కడ యూఎస్బి పోర్ట్లు వచ్చేసి రెండు ఉంటాయి. రెండిట్లో ఇది వచ్చేసి మైక్ కానీ, I mean mouse కానీ, కీబోర్డ్ కానీ ఇట్లా పెట్టుకొని పనిచేస్తుంది. ఇది వచ్చేసి వైట్ దానిలో ఫిక్స్ చేయాలి. ఇది పవర్ది. ఇదైతే I mean network cable. ఇది H D M I to T V. Next వచ్చేసి మనకు టీవీలో ఇప్పుడు ఇది అటాచ్ చేసిన వాళ్ళే మొత్తం వర్క్ అంతా టీవీలోనే ఉంటుంది. ఇప్పుడు జియో ఎయిర్‌ఫైబర్ వాళ్ళకు ఆడియో కాల్, వీడియో కాల్ ఎలా చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ స్టోర్ అని ఉందా, ఈ స్టోర్లో స్టోర్లోకి వచ్చేసి మనం JioJoin అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను, అది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి JioJoin అనే యాప్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి JioJoin అనే యాప్ ఉంది. ఈ యాప్ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా ఉంటుంది. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకున్నాను. ఓపెన్ చేస్తున్నా, చూడండి. ఇది కనెక్షన్ ఎట్లా చేయాలనో ఇందులో చూపిస్తుంది మనకు కూడా. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి కెమెరా గైడ్ లైన్ ఉంది కదా, కెమెరా గైడ్ లైన్కి వచ్చేసి మీరు ఎలా ఫిట్ చేసుకోవాలో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, కెమెరాల నుంచి వెళ్ళి యూఎస్బి పోర్ట్ ఉంది కదా, యూఎస్బి పోర్ట్లోకి ఇలా తీసుకోవాలి, అంతే. ఇది వచ్చేసి ఆల్రెడీ టీవీ కనెక్షన్ ఉంటుంది. గెట్ the camera connection. ఇది కెమెరా.
మీకు ఇక్కడ వచ్చేసి యాప్ ఉంది, ఇది యాప్. ఇక్కడ ఓపెన్ చేసుకున్నామా, ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మేము ఆల్రెడీ కాల్ చేసి చూసినాము. నీకు ఇప్పుడు లైవ్లో ఆడియో కాల్ వీడియో కాల్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. సేమ్ మొబైల్ లెక్కనే, కాకపోతే మనకు కెమెరా వచ్చేసి విత్ మైక్ ఉన్నది తీసుకోవాలి. వెబ్ క్యామ్ వచ్చేసి ఒకసారి లైవ్లో ఒకసారి టెస్ట్ చేసి చూపిస్తా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆడియో కాల్ చేస్తా, తర్వాత వీడియో కాల్ చేస్తా. చూడండి, కాలింగ్ చేస్తున్నా. ఫస్ట్ ఆడియో కాల్ చేస్తా. హలో హలో, ఎవరు? హలో
ఆ,
మనీ, ఏం చేస్తున్నావు?
నేను గేమ్ ఆడుకుంటా కూర్చున్నా.
గేమ్ ఆడుతున్నావా?
ఆ,
అవునా? ఇడ్లీ తెచ్చి ఇడ్లీ తెచ్చిర్రు, తిన్నావా?
ఉమ్. లక్కీ ఏమో ఇడ్లీ తినుకుంటా ఫోన్ చూస్తాను,
అవునా
యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని.
అవునా?
ఉమ్.
నేను ఒకసారి వీడియో కాల్ చేస్తా, లిఫ్ట్ చేస్తావా మళ్ళా?
ఆ,
ఒకసారి వీడియో కాల్ చేస్తా చూడు.
ఇగో ఆ, లక్కీ లక్కీ నాకు వీడియో తెలుగు తెలుగు ఎక్స్పెరిమెంట్ అని వీడియో అని వచ్చింది.
సరే, నేను వీడియో కాల్ చేస్తావు. కాల్ కట్ చేయడానికి కూడా ఓకే బటన్ నొక్కేస్తే మళ్ళీ సేమ్ వచ్చేసి ఇప్పుడు వీడియో కాల్ చేసి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి ఆడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది చిన్నగా ఉంటాయి, మనకు ఏర్పడది లేదనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి వీడియో కాల్. ఇప్పుడు వీడియో కాల్ ఓకే చేస్తున్నా చూడండి.
హలో,
హలో, హాయ్ మనీ, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
ఇగో మన వచ్చేసి ఇక్కడ చూడండి, ఆ కెమెరా వచ్చేసి క్లారిటీ కొంచెం దగ్గరగా ఉండి చూస్తే ఓకే. ఇది వచ్చేసి అక్కడ ఆపోజిట్లో వ్యక్తి మాట్లాడుతున్నారు, ఇక్కడ ఒక అబ్బాయి మాట్లాడుతుండు, అతని పేరు మణి. చూడండి, గుర్తుపెట్టుకోరి. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
ఆడియో కూడా ఆన్ టైంలో వస్తుంది, నో ప్రాబ్లం వస్తుంది. చూడండి, కెమెరా పట్టి తిప్పుతున్నా చూడండి లైవ్లో. ఇక ఓకేనండి,
ఉమ్.
సేమ్ ఇదే అలానే అందరికీ చూసుకొని చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, ఇదివరకు దాకా వచ్చేసి మనం జియో ఎయిర్‌ఫైబర్ నుంచి అవుట్ గోయింగ్ కాలింగ్ చూసినాం కదా. ఇప్పుడు ఇన్కమింగ్ కాల్ చూద్దాము ఎట్లా వస్తుందో, ఇన్కమింగ్ కాల్ ఎట్లా వస్తుందో చూద్దాము. చూసిన తర్వాత కాల్ లిఫ్ట్ చేసి కూడా మాట్లాడదాము. దాని తర్వాత మళ్ళీ వీడియో కాల్ కూడా చూద్దాము. ఆడియో కాల్ చూద్దాం ఫస్ట్, తర్వాత వీడియో కాల్ చూద్దాము వన్ బై వన్. కాల్ వస్తుంది చూడండి, కాల్ లిఫ్ట్ చేద్దాం. కాల్ లిఫ్ట్ చేయడానికి కూడా ఓకే బటన్ నొక్కాలి. ఇక్కడ ఓకే బటన్, అది గ్రీన్లో ఉంది కాబట్టి ఓకే బటన్ నొక్కాలి. హలో
హలో.
రాజు, వాయిస్ ఓకేనా?
Okay okay.
అదే ఇది వచ్చేసి జియో ఫైబర్ నుంచి కాల్ చేస్తున్నా, వాయిస్ ఎట్లా వస్తుంది అనేసి. ఇప్పుడు ఓకేనా? ఓకే, ఇప్పుడు ఒకసారి వీడియో కాల్ చేస్తాము. వీడియో కాల్ చేసి దాన్ని కూడా వీడియో క్వాలిటీ ఎట్లున్నదో చూద్దాము, చెక్ చేసుకుందాము. కట్ చేసి నేను ఒకసారి వీడియో కాల్ చెయ్యి. ఇప్పుడు వీడియో కాల్ వస్తుంది చూడండి. ఆ వీడియో కాల్ను కాల్ లిఫ్ట్ చేస్తున్నాను. కొంచెం డ్రెస్ అవ్వకూడదు. చూడండి, వీడియో వీడియో కాల్ వచ్చింది. ఇప్పుడు వీడియో కాల్ వీడియో కాల్ నేనే పిక్ చేశాను.
Voice slow voice slow వస్తుంది.
ఓకే, వీడియో వీడియో కాల్ అయితే వస్తుంది కదా చూడండి. మన వీడియో అక్కడ వచ్చేస్తుంది. ఇగో పర్సన్ రాజు కాల్ చేసిండు. రాజును కూడా గుర్తుపెట్టుకోరు అందరూ, ఓకేనా? ఇది వచ్చేసి ఇన్కమింగ్ వీడియో కాల్. ఇది out going call video call చూశారు, ఇప్పుడు ఇన్కమింగ్ వీడియో కాల్ కూడా చూశారు, ఇన్కమింగ్ ఆడియో కాల్ కూడా చూసారు. అన్నీ వస్తాయి, కానీ జియో టు జియో మాత్రమే వీడియో కాల్ వస్తుంది. మళ్ళా Jio to Airtel other other networks మాత్రము రాదు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోర్రి. వీడియో కాల్ మాత్రం జియో టు జియో మాత్రమే వస్తుంది. ఇదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్ మోటివేషన్ జరుగుతుంది, మాకు మోటివేషన్ అవుతుంది. కొంచెం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.